Praise the Lord. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం, యేసు సిలువపై మరణించారా? ఇస్లాం ఏమంటుంది? మనకు అందరికీ తెలిసిన యేసుక్రీస్తు, కానీ ఆయన గురించి క్రైస్తవ మతం ఒక విధంగా చెబుతుంది, ఇస్లాం మతం మరో విధంగా చెబుతుంది. ఈరోజు వీడియోలో క్రైస్తవ మతంలో యేసు ఎవరు, ఇస్లాం మతంలో ఈసా ఎవరు, ఇద్దరి మధ్య ఉన్న పది తేడాలను మనం స్పష్టంగా పరిశీలించబోతున్నాం. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అవగాహన పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. రండి పది విషయాలను చూద్దాం. అందులో మొదటి విషయం, దేవుని కుమారుడు అని విశ్వాసం. క్రైస్తవులు యేసును దేవుని కుమారుడుగా, దైవ స్వరూపుడుగా పరిగణిస్తారు. యోహాను సువార్త ఒకటి ఒకటి ప్రకారం, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇస్లాంలో ఈసా అలైహిస్సలాం దేవుడు కాదు, అల్లహకు ఎలాంటి కుమారులుండరని ఖురాన్ స్పష్టం చేస్తుంది. సూరా నూట పన్నెండు మూడులో లం యలిద్ వలం యులద్, ఆయనకు సంతానం లేదు, బిడ్డలను కనడు, మరియు ఆయన కూడా ఎవరి సంతానము, ఎవరికి జన్మించిన వాడును కాడు. రెండవ విషయం, త్రైత్వ సిద్ధాంతం. క్రైస్తవులు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనే త్రైత్వాన్ని విశ్వసిస్తారు. ఇది దేవుని ఒకరైతే మూడు వ్యక్తిత్వాలుగా ఉన్నాడని చెప్పే సిద్ధాంతం. ఇస్లాంలో త్రైత్వాన్ని పూర్తిగా తిరస్కరిస్తారు. అల్లాహ్ అనేది ఒకే ఒక దేవుడు, ఆయనతో ఎవరూ భాగస్వాములు కాదు. సూరా నాలుగు నూట డెబ్బై ఒకటి. మూడవ విషయం, జనన విధానం. రెండు మతాలు కూడా యేసు కన్యా మరియం ద్వారా ఆధ్యాత్మికంగా జన్మించాడని ఒప్పుకుంటాయి. క్రైస్తవులు ఇది పరిశుద్ధాత్మ ద్వారానిది అంటారు. ఇస్లాం ప్రకారం ఇది అల్లాహ్ యొక్క ఆజ్ఞతో జరిగిన అద్భుతం. సూరా మూడు నలభై ఏడు. నాలుగవ విషయం, సిలువపై మరణం. క్రైస్తవుల దృష్టిలో యేసు సిలువపై చనిపోయాడు, ఆయన మరణం ద్వారా పాపులకి రక్షణ వచ్చింది. కానీ ఇస్లాంలో ఇది పూర్తిగా తిరస్కరించబడుతుంది. సూరా నాలుగు నూట యాభై ఏడు ప్రకారం వారు అతన్ని చంపలేదు, సిలువ వేయలేదు, కానీ అది వాళ్లకు అలా అనిపించింది. దేవుడు యేసును జీవంగా పరలోకానికి ఎత్తుకుపోయాడని ముస్లింలు నమ్ముతారు. ఐదవ విషయం, పాప పరిహారం. క్రైస్తవులు యేసు తన రక్తబలితో మన పాపాలకు పరిహారం చెల్లించాడని నమ్ముతారు. ఇస్లాం ప్రతి ఒక్కరూ తమ పని ఫలితాలను అనుభవించాలి, ఇతర వ్యక్తి పాపానికి బలి అవ్వడం అనేది అంగీకరించబడదు. ఆరవ విషయం, గ్రంథ సంబంధం. క్రైస్తవులు యేసు జీవితాన్ని బైబిల్లో నూతన నిబంధన ద్వారా తెలుసుకుంటారు. ముస్లింలు ఖురాన్లో పేర్కొన్న ఈసాపై ఆధారపడతారు. అయితే వారు బైబిల్ను పూర్తిగా విశ్వసించరు, దానిలో మార్పులు జరిగాయని నమ్మకం.
ఏడవ విషయం, తిరిగి రాక. ఇరువురు యేసు తిరిగి రానున్నారని నమ్ముతారు, కానీ పాత్రలో తేడా ఉంది. క్రైస్తవులు యేసు రాక చివరి న్యాయ తీర్పునిస్తుంది. ఇస్లాం ఈసా తిరిగి వస్తాడు, దజ్జాల్ యాంటీ క్రైస్ట్ని చంపి నిజమైన ఇస్లాం ధర్మాన్ని స్థాపిస్తాడు. ఎనిమిదో విషయం, బిరుదులు. క్రైస్తవులు యేసును ప్రభు, రక్షకుడు, దేవుని కుమారుడు, దేవుడు అని పిలుస్తారు. ముస్లింలు ఈసా అని పిలుస్తారు. మసీహ, అల్లాహ్ యొక్క రూహ, ఆత్మ, వాక్యం అని కూడా అంటారు, కానీ దేవుడు అని కాదు. తొమ్మిదవ విషయం, ఆరాధన. క్రైస్తవులు యేసును ఆరాధిస్తారు, ఆయన దేవుడని విశ్వసించి ప్రార్థిస్తారు. ఇస్లాంలో అలాంటి ఆరాధన షిర్క్ అవుతుంది. అల్లాహ్ ఒక్కరినే ఆరాధించాలి. పదవ విషయం, పాత్ర. క్రైస్తవులు యేసు దేవుని సొంత కుమారుడు, జగతికి రక్షకుడు. ఇస్లాం ఈసా ఒక గొప్ప ప్రవక్త, మానవుడే, మూసా, ఇబ్రాహీం వంటి ఇతర ప్రవక్తలతో సమానంగా చూస్తారు. ఇవే క్రైస్తవ మరియు ఇస్లామిక్ విశ్వాసాలలో యేసుక్రీస్తు గురించి ఉన్న పది ముఖ్య తేడాలు. ఇవి నమ్మకాలు మాత్రమే కాదు, జీవన విధానాన్ని నిర్ణయించే సిద్ధాంతాలు కూడా. మనకు కావాల్సింది స్పష్టత, అవగాహన మరియు పరస్పర గౌరవం. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ధన్యవాదములు.